అది పరమ పవిత్రమైన దివసం. శ్రావణమాసం శుక్లపక్షం అష్టమి తిథి. అష్టమితో కూడిన శుక్రవారం శివపార్వతులకి చాలా ప్రీతి. అదే విషయం ఇందాక సత్యనారాయణ గారి చేత చెప్పించాను మీ అందరికీ. శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శివుడు పార్వతీ సమేతంగా తాండవ నృత్యం చేస్తాడు. ఆ రోజున భక్తులు శివపార్వతులకి కళ్యాణం చేస్తే పరమాత్ముడు అక్కడ ఏదో ఒక రూపంలో మారువేషంలో కూర్చుని వాళ్ళని అనుగ్రహించి తీరతాడు, వాళ్ళకి సకల శుభాలు కలిగిస్తాడు. అందుకే జ్ఞానులు ఆ రోజున శివపార్వతులకి కళ్యాణం చేసేవారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష అష్టమి కానీ కృష్ణపక్ష అష్టమి కానీ ఈ రెండు తిథులలో శివపార్వతులకి కళ్యాణం చేసినటువంటి వాడు పొందే శుభాలు అన్నీ ఇన్ని కావు. అందున సప్తమోక్షపురాలలో ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కైలాసం కంటే కూడా గొప్పదైన కాశీక్షేత్రంలో కనుక శివపార్వతుల కళ్యాణం చేస్తే ఇక వాడికి పునర్జన్మ ఉండదు అని శివపురాణం చెబుతున్నది. అందుకని ఈ సంవత్సరం శ్రావణ మాసంలో శుక్లపక్షంలో అష్టమి తిథి ఆగస్టు ఒకటో తారీఖు, ఆ తారీఖు నాడు కాశీలో మేము శివపురాణం చెప్తున్నాం. జూలై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో శతావధానం చేసిన వెంటనే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి శివపురాణం సప్తాహం చేయటమే కాకుండా ఆగస్టు ఒకటో తేదీ అష్టమి శుక్రవారం శ్రావణ మాసం శుక్లపక్షం అవటం వల్ల ఇదిగో పురాణాల్లో చెప్పారు కనుక ఆనాడు అక్కడ శివుడు ఉంటాడని, కాశీలో శివపార్వతుల కళ్యాణం చేస్తే ఇంక వాళ్ళకి పునర్జన్మ ఉండదని, శాశ్వత కైవల్యం లభిస్తుందని, అటువంటి వాళ్ళకి అకాల మరణం ఉండదని చెప్పాడు కనుక ఆ పని చేస్తున్నాం అనమాట. చాలా అద్భుతమైన కాలం అది. ఎన్నెన్నో యాత్రలు చేయటం ఒక ఎత్తు, శ్రావణ శుక్లపక్ష అష్టమి తిథి శుక్రవారంతో కలిసి వస్తే ఆ రోజు చేసే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి అపూర్వ శక్తి ఉన్నది. అది కూడా అవిముక్త క్షేత్రమైన వారణాసిలో చేస్తే ఇంక తిరుగులేదు. ఎక్కడైనా చేయొచ్చు, ఎంతో కొంత ఫలితం ఉంటుంది. ఇంకా కాశీలో చేస్తే తిరుగులేని ఫలితం ఉంటుంది. అందువల్లే ఆగస్టు ఒకటో తారీఖు నాడు అక్కడ సప్తాహంలో భాగంగా పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా చేస్తున్నాం. అదొక అపూర్వ ఘట్టం. భగవంతుడు అనుగ్రహిస్తే కానీ రాలేరు అక్కడికి. ఎంత గింజుకున్నా ధనం ఉన్నా చివరి క్షణంలో రాలేని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. రావాలని టిక్కెట్లు చేయించుకుంటారండి, కానీ వాళ్ళ కర్మగాలి ఇంట్లో ఎవడో బకెట్ తన్ని రాలేని వాళ్ళు ఉన్నారు టిక్కెట్ ఉండి కూడా. ఒక్కొక్కళ్ళు అస్సలు చివరిదాకా టిక్కెట్ చేయించుకోరా, ఆ క్షణంలో వాళ్ళకి అవకాశం వస్తుంది, వచ్చేస్తారు. అదే ఈశ్వర సంకల్పం అంటే. ఆ పరమాత్ముడు మోక్షం పొందాలంటే ఎన్నో పరీక్షలు పెడతాడు. పాపిష్టి పనులు చేసేటప్పుడు పరీక్ష పెట్టడండోయ్, ఒక్క మంచి పనులు చేస్తేనే పరీక్ష పెడతాడు. ఈశ్వరుడు యొక్క పరీక్షలు అలా ఉంటాయి. అప్పుడే మనము ధైర్యముతో వాటిని అధిగమించాలి.
ఫ్రెండ్స్, ఇలాంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండేందుకు మా Bhaktakotee యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.